మేడం నమస్తే మేడం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఎలుకలు పడినాయి అని చెప్పి ఎలుకలు తీయడానికి 1,34,00,000 పెట్టి ఖర్చు చేశారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
వాళ్ళ అబ్బ సొమ్ము కాదు కదా ఖర్చు పెట్టడానికి, ప్రజల సొమ్మే కదా. అందుకని చెప్పి 1,30,00,000 ఖర్చు పెడతాడు, ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాడు. ప్రజల సొమ్మేగా, వాళ్ళ అబ్బ సొమ్ము ఆయన సొమ్ము ఏం ఖర్చు పెట్టట్లేదుగా. లేకపోతే పెళ్ళం కట్నంగా తెచ్చిన సొమ్ము ఏం కాదు కదా ఖర్చు పెడతానికి. సొంత సొమ్ము అయితే బాధ ఉంటుంది. ఇప్పుడు కష్టపడిన వాళ్ళకే రూపాయి విలువ తెలుస్తుంది కదా, ఆ రూపాయి ఎలా ఖర్చు పెట్టాలనేది ఒక అవగాహన వస్తుంది. అదే జేబుల దగ్గర ఏం తెలుస్తుంది, ఏమీ తెలియదు కదా. అందుకే ప్రజల సొమ్ము దొబ్బిన సొమ్ము అట్లాగే ఖర్చు పెడుతున్నాడు జలసాగా. ఆడి సొంత రాజ్యం అయిపోయింది, ఆడి ఇష్టారాజ్యం అయిపోయింది, ఖర్చు పెట్టేసేసాడు. ఎవరి సొమ్ము ఎవరు ఖర్చు పెట్టేసేస్తారు అసలు? జనాల సొమ్ము సొమ్ము తినటం ఏంటి? ఆ ఎలుకలు పట్టడానికి, చీమలు పట్టడానికి, బొల్లులు పట్టడానికి వాడటం ఏంటి? అసహ్యంగా కాకపోతే.
బూజు దులపడానికి కూడా 30 లక్షలు ఏదో చెప్పి,
బూజు దులుపుతాడు, ఆడికున్న బూజు దులిపించుకుంటాడు, వాళ్ళ టీం వాళ్ళందరికి కూడా బూజులు దులిపేస్తాడు, ఇంకేమైనా చేపిస్తాడు. అనకూడదు కానీ ఇంకెందుకులేండి, షవరింగ్లు కూడా కొన్ని కోట్లు ఖర్చు అయినాయి అంటాడు. ఆ టైప్ అన్నమాట.
అంటే మనం చూసే ఉన్నాం వైజాగ్ రాజధానిలో ఒక ప్యాలెస్లో బాత్ టబ్బు కూడా చేశారు కదా.
చూసాము వైజాగ్లో బాతు టబ్బు పాపం జనాలు ఒక్కసారి ఆ బాతు టబ్బుకి వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళాలని పాపం కోరుకుంటున్నారు. ఎందుకంటే మరి కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు, ఎలాగైనా మేము ఎలాగో కట్టించుకోలేమయ్యి చూసి తరించి వద్దామని చెప్పి జనాలు ఆశపడుతున్నారు. కాకపోతే ఏంటంటే నీ సొంత సొమ్ము కాదు కదా, ఇందాక చెప్పిన విధంగా నీ సొంత సొమ్ము అయితే నీకు వాల్యుబుల్ తెలుస్తుంది. నీ సొంత సొమ్ము కానప్పుడు నీకు ఎలా వాల్యూ తెలుస్తుంది? జనాల సొమ్మే కదా నువ్వు తినేది. ఇప్పుడు స్టూడెంట్స్ విషయమే కానీ ఏదైనా కానీ, అంతకుముందు 10th తర్వాత ఎన్సీసీలు ఉండేవి ఇంటర్లో, ఆ ఎన్సీసీలు కూడా తీసేశాడు ఇంటర్లో. డిగ్రీలో ఎన్సీసీలు ఏంటండి అసహ్యంగా. ఇప్పుడు డిగ్రీకి వెళ్ళిన వాళ్ళు ఎన్సీసీ ఎలా నేర్చుకుంటారు? ఇప్పుడు యాక్టివ్గా ఉన్న టైంలోనే కంటిన్యూగా ఎన్సీసీలు చేయాలి కదా. అలాగా మా పిల్లలు ఎన్సీసీ ఆల్రెడీ 9thలో 10thలో చేశారు. 9thలో చేస్తే 10thలో ఆపేస్తారు, ఇంటర్లో చేస్తారు ఎన్సీసీ. అయితే ఎన్సీసీ కూడా ఆపేసేసారు. ఆ సర్టిఫికేట్లు వస్తే పిల్లలకి భవిష్యత్తుకి బాగుంటుంది కదా అని మేము ఆలోచించాము. దాన్ని కూడా ఇప్పుడు ఎన్సీసీ తీసేశాడు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, మరి ఎప్పుడు పెట్టిద్దో మాకైతే తెలియదు. ఎన్డీఏ కూటమి మరి పెడతారని అనుకుంటున్నాం. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు పెట్టినప్పుడు ఎన్సీసీ ఉంది ఇంటర్ ఫస్ట్ ఇయర్లో, ఇప్పుడైతే లేదు. పిల్లల భవిష్యత్తు నాశనం, సర్వనాశనం చేసేసాడు. ఇప్పుడు పిల్లలే రేపటి పౌరులు అన్నారు కదా, అయినా కానీ పిల్లల్ని పిల్లల్లాగా చూడకుండా గంజాయిలకు అలవాటు చేసేసి, మత్తు బానిసలు చేసేసి, 13 సంవత్సరాల పిల్లలు ఏంటి, మత్తు తీసుకోవడం ఏంటి, రేపులు చేయటం ఏంటి, మర్డర్లు చేసి కాలువల్లో పడేయడం ఏంటి, అంత బహిరంగంగా జరిగేలాగా దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి.
అంటే నాడు నేడు ద్వారా స్కూల్స్ కూడా అభివృద్ధి చేశానని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా.
ఏం అభివృద్ధి చేసా? దోచుకొని నాడు నేడు అని చెప్పి నాడు ఎలాగున్నాయో నేడు ఎలాగున్నాయో జనానికి కూడా తెలుసు కదా. అంత అభివృద్ధి నువ్వైతే ఏమీ చేయలేదు. నువ్వు చేశానని భ్రమలో బతికేస్తున్నావు అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఉన్న వాటికి మాస్కులు పూసేసి మసిపూసి మారేడుకాయ చేసినట్టు నువ్వు జనానికి చేస్తే ఎలాగా?
అంటే ఏంటి మేడం, ఈ రోజున ఎన్డీఏ కూటమి తీసుకున్న నిర్ణయాలు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న పేరుతో ఉన్న పథకాలు కూడా ఈరోజు ప్రముఖుల పేర్లతో యాడ్ చేశారు కదా, ఎలా చూడొచ్చు? డొక్కా సీతమ్మ అన్న పథకం కానీ అబ్దుల్ కలాం ఆ పేర్లు కానీ ఎలా చూడొచ్చు అంటారు?
డొక్కా సీతమ్మ గారు ఆవిడ కొంతమందికి మరి తన సొమ్మునంతా తన కష్టార్జితాన్నంతా ఆకలి అన్న వాళ్ళకి లేదనకుండా పెట్టారు కాబట్టి ఆమెను ఆదర్శంగా తీసుకొని ఆవిడ పేరు పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. నువ్వు ఎవరికి పెట్టావని? నువ్వు జనాన్ని సొమ్ము తినటమే సరిపోయింది. జనానికి నీ సొంత సొమ్ము తీసుకొచ్చి ఏ రోజు ఖర్చు పెట్టావు నువ్వు? నువ్వు ఏ రోజు ఖర్చు పెట్టలేదు. జనం సొమ్ము తినటమే తప్ప ఈ ఎలుకులకి ఈ బూజులకి వాటికి వీటికి నువ్వు ఖర్చు పెట్టడం తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు, నువ్వు పీకింది ఏమీ లేదు అనమాట. వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఇప్పుడు దేశం కోసం జనాల కోసం చేసిన వాళ్ళ పేర్లు పెట్టకపోతే జగన్మోహన్ రెడ్డి అన్నీ పెడతారా ఏంటి? బాత్రూముల మీద నీ పేరే, లేకపోతే ఇంకెక్కడైనా ఎక్కడైనా ఏంటిది సమాధులు వాటి మీద కూడా నీ పేరే, అన్నిటికీ నీ పేరే వేసుకొని జగన్మోహన్ రెడ్డి. అదేదో నువ్వు ఇళ్ల స్థలాలు ఇచ్చావు చూసావు, వాటి మీద కూడా నీ పేరే జగన్మోహన్ రెడ్డి ఇళ్ల స్థలాలు అని చెప్పి. ఎందుకు నువ్వు చచ్చిపోయావేంటి? కీర్తిశేషులు అయితే ఆ పేర్లు పెట్టుకుంటారు. చచ్చిపోయావంటే చెప్పు, ఏపిచ్చేద్దాం, ఎందుకంటే త్వరలో చనిపోబోతున్నావు కదా, నీ వాళ్ళే నిన్ను వేసేస్తారు, గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు.
మేడం, ఈ రోజున ఎన్డీఏ కూటమి ఆరోగ్యశ్రీ గురించి ఆపేస్తున్నారు. ఒకవేళ దాన్ని కానీ అభివృద్ధి చేస్తే జగన్కి పేరు వచ్చేస్తుందని చెప్పి ఈ రోజున ఆపేస్తున్నారని చెప్పి విడదల రజనీ మాట్లాడుతుంది కదా, దాని గురించి ఏం చెప్తారు?
అసలు మీరు ఆరోగ్యశ్రీ కార్డుకి మీరు బకాయిలు ఎప్పుడు చెల్లించారండి? బకాయిలు చెల్లిస్తే ఆరోగ్యశ్రీ కార్డులు ఎందుకు ఆపేసేశారు? మీరు బకాయిలు చెల్లించకే కదా ఆరోగ్యశ్రీ కార్డులు ప్రైవేట్ హాస్పిటల్లో చూడండి అంటున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కార్డులు చూస్తే ఎంతమంది ప్రాణాలు ఎందుకు కోల్పోయేవాళ్ళు మీ ప్రభుత్వంలో? ఎందుకండి ఆ మాటలు చెప్పటం రజనీ గారు? మీరు ఎన్డీఏ కూటమి అభివృద్ధి చేస్తుందని మీకు కుళ్ళు పుట్టింది కదా, అందుకని చెప్పి మీరు ఎన్డీఏ కూటమి మీద రుద్దడానికి ప్రయత్నిస్తున్నారా? మీరు ఆరోగ్యశ్రీ పథకాలే ఉన్నట్టయితే మళ్ళీ కొత్త కార్డులు కూడా తీసుకొచ్చారుగా మీరు. మీ ప్రభుత్వం రాకముందే రాబోయే 5 సంవత్సరాలకు కూడా కొత్త ఆరోగ్యశ్రీ కార్డులను తీసుకొచ్చారు కదా. 5 లక్షల ప్రేమ ముందు ఉన్న ఆరోగ్యశ్రీ కార్డులు బకాయిలు చెల్లించవచ్చు కదా. కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు పెట్టారు మీ ప్రభుత్వం రాకముందే, మళ్ళీ బకాయిలు చెల్లించకుండా చెందకుండా కొత్త ఆరోగ్యశ్రీలు పెడతాం, 5 లక్షల బీమా అన్నారు, వాలంటీర్లకు 5 బీమాలు అన్నారు, మళ్ళీ ఏమో గృహసారథులకి అని అన్నారు. ఏంటి మీరు ఇచ్చేది? కొండలు పెట్టి బిందులు దబ్బడమా మీరు పెట్టేది? అది కరెక్ట్ కాదు. మీరు ఏం చేశారని మీరు అసలు ఆరోగ్యశ్రీ పథక వాటి గురించి బకాయిలు చెల్లించకుండా మీరు మాట్లాడమాకండి, జనాల ఆరోగ్యాలతో చెలగాటాలు ఆడమాకండి. అంతెందుకు నిన్నగాక మొన్న కుక్క కరిస్తే ఒక పిల్లోడు, ఈరోజు న్యూస్లో వచ్చిందండి, కుక్క కరిస్తే ఒక పిల్లవాడు హాస్పిటల్కి వ్యాక్సిన్ వేయించలేదు, వేరే హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళ ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళటానికి వ్యాక్సిన్ వేయించలేదని 3 నెలలు అయింది కుక్క కరిసి వ్యాక్సిన్ వేయించక, ఆల్రెడీ మీరు ఎందుకు వ్యాక్సిన్ వేయించలేదు అని గరిసి కసిరేసి వాళ్ళని పంపించేసి తిరిగి వాళ్ళ రిటర్న్ వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంటే మార్గ మధ్యలో పిల్లోడు చనిపోయాడు. 13 ఏళ్ల పిల్లోడండి. తల్లిదండ్రులు బస్ స్టాండ్లో పిల్లోడిని ఒళ్ళో వేసుకొని బోరుమని విలపిస్తున్నారండి. అసలు ఏం ప్రభుత్వం ఏం ఎలగబెట్టావయ్యా నువ్వు అసలు?
నువ్వు తిన్నగా నువ్వు ఆరోగ్యశ్రీలో కానీ ఏదైనా నువ్వు తిన్నగా చేస్తుంటే ఈరోజు దుస్థితి వచ్చేది కాదు కదా. ఈ ప్రభుత్వం వచ్చింది కానీ వెయిట్ చేయాలి కదా. ఈ ప్రభుత్వం మరి అన్నీ తీసుకురావాలంటే, పథకాలన్నీ తీసుకురావాలంటే కొంచెం సమయం పడుతుంది కదా. గత ప్రభుత్వంలో నువ్వు ఉన్నప్పుడు చేసినప్పుడు ఉన్నట్టయితే ఈ కంటిన్యూషన్ అయ్యాయి. ఈ లేనప్పుడు జనాలు ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిందిగా, మీ ప్రభుత్వంలో జరిగిందని అంటారేమో. మా ప్రభుత్వం నిందించొద్దు, ఎన్డీఏ కూటమిని నిందించొద్దు. గత ప్రభుత్వంలో ఉంటే ఈ కంటిన్యూషన్ అయ్యాయి, ఇంకా మేము పెట్టలేదు కాబట్టి మమ్మల్ని తప్పుపట్టడానికి వీల్లేదు, మా ఎన్డీఏ కూటమిని తప్పుపట్టడానికి వీల్లేదు.
ఈరోజు సూపర్ 6 పథకాలతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు, దానికి ఏం చెప్తారు?
సూపర్ 6 పథకాలతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయాల్సినంత అవసరం మాకు లేదు. అప్పుల పాలు చేసింది నువ్వు, తలకాయకి కొన్ని లక్షలు నువ్వు అప్పుల పాలు చేసేసావు. నువ్వు ఎందుకయ్యా నువ్వు అప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? అది కరెక్ట్ కాదు నువ్వు మాట్లాడేది. అప్పుల గురించి నువ్వు మాట్లాడు మాకు, దెయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు అప్పుల గురించి మాట్లాడు మాకండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇప్పుడు నీ సొమ్ము కాదు కదా నువ్వు ఖర్చు పెడుతుంది. అప్పుల గురించి నువ్వు ఎందుకు మాట్లాడాలి? మరి నువ్వు ఇప్పుడు ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుంది, నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు జనం సొమ్మే కదా నువ్వు అప్పుల పాలు చేసి జనాన్ని మీద తీసుకొచ్చినాయి. నువ్వు అన్ని రుద్దిని నువ్వు దాచిపెట్టుకున్నావు, బ్లాక్ మనీగా దాచిపెట్టుకున్నావు, నీ పెళ్ళం పేరు మీద, నీ అనుచరుల పేర్ల మీద, అందరూ నీ ఉన్నోళ్ళు నీ లేనోళ్ళ పేర్ల మీద, నీ బంధువుల పేరు మీద, అందరి పేరు మీద నువ్వు దాచిపెట్టుకున్నావు కదా. మరి అప్పులు ఎలాగ చూపిస్తున్నావు నువ్వు రాష్ట్రానికి? మరి నీ దగ్గర ఉన్న డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? నీ బాబు సంపాదించిందా, లేకపోతే నువ్వేమైనా కష్టపడి సంపాదించావా? అప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఏంటి?
మేడం ఏం చెప్తారు? ఈ రోజున పరిపాలన ఎలా ఉంది మేడం? జగన్కి చంద్రబాబు మధ్య తేడా చెప్తూ పరిపాలన ఎలా ఉంది?
ఈ 5 సంవత్సరాల పరిపాలన చెత్తగా ఉందండి. ఈ 45 ఈ 2 నెలల్లోనే పరిపాలన చూడండి, కొంచెం అభివృద్ధి, కొంచెం కొంచెంగా అభివృద్ధి మొదలైంది. ఈ 2 నెలల్లోనే అభివృద్ధి కొంచెం మొదలైందని అంటే ఈ 5 ఏళ్లలో మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అభివృద్ధి బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. రాజధాని అమరావతిని ఎవరు కదిలించలేరు. అమరావతి రాజధాని ఫిక్స్. ఎవరు వచ్చినా సరే, నెక్స్ట్ సీఎం ఎవరైనా సరే, పవన్ కళ్యాణ్ గారు అవని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు అయినా సరే, తర్వాత కర్మ గాలి మళ్ళీ నువ్వు వచ్చినా సరే నువ్వు అమరావతిని కదిలించడానికి వీల్లేదు. అలాగా కట్టుదిట్టంగా చేస్తున్నారు, అమరావతిని రాజధాని చేస్తున్నారు. పరిపాలన సూపర్గా ఉంటుంది. నువ్వు ఏమి చేయలేవు. నువ్వు కొంచెం నీ పేర్లు కీర్తిశేషులు అని పెట్టుకుంటే బాగుంటుందేమో, ఆ సమయం మరి నీకు వచ్చేస్తుందేమో. లేదంటే భార్య పేరు పెట్టుకుంటానంటే ఓకే పెట్టుకో.
మేడం లక్ష్మీభారత్ మాట్లాడుతూ ఉంది, గత 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం మొత్తం స్వర్ణయుగంలా నడిచింది. ఈ రోజున 2 నెలల పరిపాలనలోనే చంద్రబాబుది రాక్షస పాలన నడుస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
రాక్షస పాలన ఇదే అదే అమ్మా లక్ష్మీ పార్వతి గారు మీరు మాట్లాడేది. రాక్షస పాలన అది, రౌడీ పాలన అది, రౌడీ రాజ్యం అదే అయింది. దొంగే రాజు అయితే దోచుకున్నట్టు ఉందన్నమాట. జగన్మోహన్ రెడ్డి దోచుకుంటుంటే నువ్వేం చేస్తున్నావు అమ్మా? నీ కళ్ళు ఏం కాకులు ఎత్తుకెళ్ళిపోయినాయి అమ్మా. ఏమ్మా మరి రాష్ట్రం అభివృద్ధిలో ఉందని అంటున్నావు, అప్పుడు ఉందంటున్నావు, ఇప్పుడేమో రాక్షస పాలన అయిందంటున్నావు. 2 నెలల్లో రాక్షస పాలన అయిందా? ఇప్పుడు ఎన్డీఏ కూటమిని తప్పు పట్టడానికి మళ్ళీ జనాల్ని రుద్ది వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఎన్డీఏ కూటమిని నాశనం చేయటానికి మీరు వాళ్ళని దింపి మళ్ళీ అరాచకాలు మొదలు పెడుతున్నారా? మీ బుద్ధి పోనిచ్చుకోరా? మీ ప్రభుత్వంలో ఇవే చేసి పక్కన ఎన్డీఏ కూటమి వచ్చినా సరే ఇవే చేసి ఇంకా మీరు ఇంకెప్పుడు మారతారు? మీరు మీ బుద్ధి తెచ్చుకోరా? మీరు సిగ్గనిపించట్లేదా మీకు? లక్ష్మీపార్వతి గారు మీరు కొంచెం చూసి మాట్లాడండి. ఇప్పుడు వాళ్ళు మీకు మీ అల్లుడు అంటే పడలేదని చెప్పి మీరు అలా మాట్లాడమాకండి, కరెక్ట్ కాదు అది. చంద్రబాబు నాయుడు గారు అంటే పడలేదని జగన్ మీద సింపతిలు చూపించమాకండి.
మేడం, గతంలో రోజా కానీ కొడాలి నాని వీళ్ళందరూ ప్రెస్ మీట్లకు వచ్చి మాట్లాడారు. ఈ రోజున ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన దుస్థితిలో తయారయ్యారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఏ మొహం పెట్టుకొని ప్రజల ముందుకు వస్తారండి? ఏ మొహం పెట్టుకొని మీడియా ముందుకు వస్తారు? మీడియా ముందుకు వస్తే కమెడియన్స్లా కనిపిస్తారు. వద్దులేండి, ఇంకా వాళ్ళు ఎందుకు మీడియా ముందుకు వచ్చినా వేస్టే. బ్రహ్మానందం గారి కన్నా కమెడియన్స్ అయిపోతారు వాళ్ళు.
ఎందుకని మేడం?
ఎందుకనే ఉంది మరి, అందరూ వస్తారు కదా, కామెంట్లు ఎక్కువైపోతూ ఉంటే వాళ్ళు ఇంకా ఏ మొహం పెట్టుకొని మీడియా ముందుకు వస్తారు? ఏం మాట్లాడతారు? అసలు ఏముందని మాట్లాడతారు? లేకపోతే మేము గత ప్రభుత్వంలో దోచుకున్నామండి, మీ ముందు చీమలు వెళ్ళి మా వెనకాల ఏనుగులు వెళ్ళి మీ వెనకాల మీరు చూడలేదు, అయ్యి మీ వెనకాల వెళ్ళిన ఏనుగులు మీరు చూడలేదు అని చెప్పి చెప్తారా? వచ్చి ఏ మొహాలు పెట్టుకొని వచ్చి మీడియా ముందుకు వస్తారండి?
మేడం, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏ రోజున్నా బయటకు వస్తే పరసల చాటును కానీ లేదా ప్రత్యక్ష నేతల్ని అరెస్ట్ చేయటాలు కానీ జరిగింది కదా, ఈ ప్రభుత్వంలో అలాంటివి ఏమైనా చూసామా మేడం మనం?
జరిగింది మొన్న సిపిఐ సిపిఎం వాళ్ళది జరిగితే అది నారా లోకేష్ గారు మరి గత ప్రభుత్వంలో జరిగిన విధంగా అలవాట్లో పొరపాటుగా చేశామని చెప్పి ట్విట్టర్లో పోస్ట్ చేశారండి. కానీ దానికి మమ్మల్ని మన్నించండి అని అడిగారు. ప్రజల మనిషి కాబట్టి, ప్రజల్లో తిరిగే వ్యక్తి కాబట్టి, ప్రజలతో పని ఉన్న వ్యక్తి కాబట్టి, ప్రజలు ఆయన్ని ఎన్నుకున్నారు కాబట్టి అది ఆ విధంగా చేయగలిగారు. రాజకీయ లక్షణాలు అంటే అలా ఉండాలండి. జనాల కోసం పనిచేసే విధానం అంటే ఇలా ఉండాలి. ఏ రోజైనా నువ్వు అలా చేసావా జగన్మోహన్ రెడ్డి? మేము అడుగుతున్నాము, ఏ రోజైనా నువ్వు చేసావా? హౌస్ అరెస్టులు చేశారు, ఓకే, అది నీ అలవాట్ల పొరపాటు. జనాలు ఇంకా నీ మనుషులు పోలీసుల్లో, మేము పోలీసు వాళ్ళని మేము తప్పు పట్టట్లేదండి, నీ మనుషులు ఇంకా ఉన్నారేమో, కొంచెం మీరు మారండి పోలీస్ శాఖ వారు. అందుకేనే కదా వంగలపూడి అనిత గారు మొన్న మీడియా పెట్టినప్పుడు అన్నారు, ఆవిడ హోమ్ మినిస్టర్ అయినప్పుడు చెప్పారు కదండి, ఎవరైనా ఉన్నట్టయితే ఒకవేళ ఆ ప్రభుత్వానికి పనిచేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నట్టయితే ఎప్పటికైనా మారండి, మన ప్రభుత్వానికి పనిచేయండి అని చెప్పారు కదండి. మీరు కొంచెం హోమ్ మినిస్టర్ గారిని ఫాలో అయ్యి మీ పని మీరు చేయండి, ప్రభుత్వం చెబితేనే చేయండి, మీ అంతటా మీరు చేయమాకండి దయచేసి. దానికి మేము వేడుకుంటున్నామండి. ఈ ఎన్డీఏ కూటమిని మాత్రం తప్పు పట్టొద్దండి దయచేసి. దీని ఎన్డీఏ కూటమి మీద బురద జల్లటానికి మాత్రం ప్రయత్నించొద్దండి.